Hello friends, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను, ఓకేనా? సో ఈరోజు టుడే టాపిక్ వచ్చేసరికి ఏంటంటే, so the importance of gold, okay? Why gold? Why we need to buy the gold, okay? So these topics I need to cover, okay? So why I'm going to start this topic, the reason is, the big reason is we are all are from middle class families, as you guys are aware. So నేను వీడియో తెలుగులోనే ఇంకా కంటిన్యూ చేస్తా కాబట్టి ఏంటంటే, టోటల్గా మనకి పాపులేషన్ చూసుకున్న so much of people middle class families నుంచి వచ్చేవాళ్ళు అనమాట. వీళ్ళకి ఏంటంటే ఏ- చాలా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఈవెన్ ఒక మనం ఫిఫ్టీన్ థౌజండ్ ఎంప్లాయీని తీసుకున్న salary, twenty five thousand employee salary తీసుకున్న, even fifty thousand, one lakh, whatever it may be, ఎంత శాలరీ వాళ్ళకి వచ్చినా సరే వాళ్ళకి వాళ్ళ అమౌంట్కి తగ్గట్టుగా ఖర్చులు ఉంటూనే ఉంటాయి. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు మొత్తం ఆక్యుపై అయిపోతారు అనమాట. సో వాళ్ళకి ఎక్కడ కూడా సేవింగ్ చేసుకునే ఇంటెన్షన్ కూడా ఉండదు. సేవింగ్ చేసుకునేకి అవ్వదు మాట. వాళ్ళు అనుకుంటారు, okay, I will save some amount, okay, I will put into I will buy some gold, one coin or like that, okay? ఈ మంత్ కొంటా అనుకుంటారు, నెక్స్ట్ మంత్ వన్ కాయిన్ కొంటా అనుకుంటారు, బట్ కొనలేరు. The reason because we are <laughs> all are from middle class. So మనకు చాలా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అందుకని మనం ఎలా అయినా సరే అనేది కొనాలి. రెడీ టు నాకు ఒక ఛాలెంజ్ వచ్చింది, ఓకే? అది మంచి ఛాలెంజ్ అన్నమాట, మంచి సవాలు. So I I need to take that challenge, okay? So నేను రెడీ అవుతున్నాను ఆ ఛాలెంజ్ని తీసుకోవడానికి. Like I need to buy some property. అలా కొనేటప్పుడు ఏంటంటే మనం చాలామందిని అడుగుతాం. చాలా దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక అప్పు తీసుకోవడం అనే ప్రాసెస్ ఏదైతే ఉందో, ఈ అప్పు తీసుకునే ప్రాసెస్లో మనం ఒకరి కింద కూర్చొని, ఒకరి ఒకరి దగ్గర కూర్చొని, ఆఫ్ కోర్స్ మనం వాళ్ళకి బెగ్ చేయడమే అంటారు. మనం అప్పు తీసుకున్న వాళ్ళ మనీ వాళ్ళకి పే చేసి, ఈవెన్ ఇంట్రెస్ట్ ప్లస్ అసలు కూడా మే- మనం పే చేసినా ఏమవుతుందంటే, లైక్ ఆబ్వియస్లీ వాళ్ళకి కొంచెం రిక్వెస్ట్ చేయాలి. వాళ్ళకి బెగ్ చేసినట్టే రిక్వెస్ట్ చేస్తేనే వాళ్ళు మనకి అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు నీకు సడన్గా ఒక టూ ల్యాక్స్ అమౌంట్ కావాల్సి వచ్చింది. నువ్వు ఒక ప్రాపర్టీ, ఒక ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ప్రాపర్టీ తీసుకున్నావాలి అనుకుంటున్నావు, ఓకేనా? ఒక ఫైవ్ ల్యాక్స్ అయినా టెన్ ల్యాక్స్ అయినా, ఒక అట్లీస్ట్ ఒక త్రీ ల్యాక్స్ ఏదో నీకు అవసరం వచ్చింది. You need to buy something, okay? You need to put it something. So but నీ దగ్గర మనీ లేవు. బట్ నీ దగ్గర గోల్డ్ ఉందనుకో, నువ్వు ఎవరి దగ్గర కూడా బెగ్ చేయాల్సిన అవసరం లేదు. ఈజీలీ నువ్వు You need to put in your bank, okay? బ్యాంక్లో మంచిగా లోన్స్ ఇస్తున్నారు ఇప్పుడు. గోల్డ్ కూడా ఇప్పుడు చాలా కాస్ట్ ఉంది కాబట్టి సో మంచిగా లోన్స్ ఇస్తున్నారు, లోన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు టూ ల్యాక్స్ అమౌంట్ నీకు కావాలి అనుకుంటే నీ దగ్గర ఒక ఎంతో అంత గోల్డ్ ఉంటుంది కదా, అందులో పెట్టేసుకున్నావు అనుకో, నీకు ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ దాకా టూ ల్యాక్స్ కూడా రావచ్చు. సో అది నీకు దగ్గర డబ్బులు ఉండేటప్పుడు కట్టుకోవచ్చు, even eighty percentage interest, okay? ఇది మనకి గోల్డ్ ఉందనుకోండి, ఎలాంటి ఎమర్జెన్సీ విషయంలో ఇప్పుడు ఒక టాపిక్ ఒక పాయింట్ వచ్చేసరికి ఇలా మనకి ఏదైనా కావాలి కొనాలి అనుకున్నప్పుడు అలాగ బ్యాంక్ లోన్లో పెట్టేస్తాం, అదొక ఆప్షన్ ఉంది. ఇంకా మీకు ఎమర్జెన్సీ ఉంటుంది, మీ ఫ్యామిలీకి ఎమర్జెన్సీగా మనీ కావాలి, ఎవరి దగ్గర మనం ఎమర్జెన్సీగా అడిగినప్పుడు అండ్ ఎవరిని అనుకోలేం. ఈ లైఫ్ స్టైల్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఎలా అయిపోయిందంటే లైక్ ఎవ్రీబడి అందరూ కూడా వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఆక్యుపై అయిపోతారు. సో నువ్వు నీ ఫ్రెండ్ని అడగొచ్చు, నువ్వు కొలీగ్ని అడగొచ్చు, ఎవరినైనా అడగొచ్చు. వాళ్ళు ఇవ్వలేదు అనేసి అంటే వాళ్ళ వాళ్ళని నువ్వు అనుకోకూడదు, ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి నువ్వు కూడా ఆలోచించాలి. లైక్ వాళ్ళకి ఏ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో మనకు తెలియదు, వాళ్ళ పర్సనల్ విషయాలు మనకు తెలియదు. సో ఇవ్వట్లేదంటే వాళ్ళ మీద కోపం అయిపోయి మనం ఫీల్ అయ్యే బదులు మనమే ఫస్ట్ నుంచే సేవ్ చేసుకొని కొంచెం ఒక ఈ మంత్ నీకు సెవెన్ థౌజండ్ మిగిలింది అనుకోండి, ఒక కాయిన్ కొనుక్కోండి. నెక్స్ట్ మంత్ ఒక టెన్ థౌజండ్ మిగిలింది అనుకోండి, ఆ టెన్ థౌజండ్కి ఎంత వస్తే అంతే గోల్డ్ కొనుక్కోండి. ఇలా కొనుక్కొని కొనుక్కొని గోల్డ్ ఏదో ఒక ఆర్నమెంట్ చేసుకున్నారనుకోండి, సడన్గా నీకు ఎమర్జెన్సీకి ఏదైనా అవసరం వచ్చినా సరే దాంట్లో బ్యాంక్లో పెట్టేసి ఎంచక్క మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒకరి దగ్గర అడగాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో గోల్డ్ అంత ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు గోల్డ్ నేను వేసుకోవాలి, బ్యాంకులో నేను పెట్టను, నా మెడలో ఎనీ టైం గోల్డ్ ఉండాలి అలా ఫీల్ అవ్వద్దు ఫ్రెండ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే సో నా రియల్ టైం ఎగ్జాంపుల్ ఏంటంటే మేము ఒకటి కొనాల్సి వచ్చింది. సో మాకైతే గోల్డ్ లైక్ మనీ అవసరం వచ్చింది. నేను మా హస్బెండ్ మా దగ్గర ఉన్న గోల్డ్ కూడా పెట్టేసాం, అయినా ఇంకా అమౌంట్ కావాల్సి వచ్చింది. బట్ ఎవరినైనా అడిగేటప్పుడు కూడా వాళ్ళు వాళ్ళకి కుదరదు, మాకు కొంచెం టైట్ అట్లా అన్నారు. సో అప్పుడు నేను ఇమీడియట్గా నా మెడలో తాడు అవి ఏవేవైతే నేను యూజ్ చేసుకుంటానో ear rings, ring, gold ring, finger ring, తాడు ఇవన్నీ ఇచ్చేసాను అనమాట. అది పెద్ద ప్రా ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ మనకు వస్తున్నాయి. Okay, so rolled gold items ఉన్నప్పుడు మీరు మీకు అవసరంగా ఎమర్జెన్సీగా మనీ కావాల్సి వచ్చినప్పుడు మీరు గోల్డ్ గోల్డ్ లోన్ తీసుకొని గోల్డ్లో లైక్ గోల్డ్ అంతా తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకొని డబ్బులు తీసుకునే దాంట్లో మీరు నా గోల్డ్ నేను ఇవ్వను, నేను పెట్టను అనే ఇంటెన్షన్గా ఆలో అలా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఒకళ్ళ ఒకరిని రిక్వెస్ట్ చేసి బయట two rupees three rupees interest pay చేసుకునే బదులు కూడా నా సజెషన్ ఏంటంటే చక్కగా ఎంచక్క మీ దగ్గర ఉన్న గోల్డ్ని పెట్టుకొని ఆ మనీని మీరు యూజ్ చేసుకుని మీకు ఎయిటీ పర్సెంటేజ్ బయట ఎక్కడ కూడా త్రీ రూపీస్ టూ రూపీస్ కంటే తక్కువ ఇంట్రెస్ట్కి మనకి ఎవరు ఇవ్వట్లేదు. ఓకే, అంత తెలిసిన వాళ్ళైనా ఇంట్రెస్ట్ అయితే అడుగుతారు. సో ఇది ఇది గోల్డ్ అయితే ఇంపార్టెన్స్. మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఎవ్రీ మంత్ మనం ఎంత ఎవ్రీ మంత్ ఒక్కొక్క గ్రామ్ కొంటే అయిపోతుందా, ఒక్కసారి నేను ఫైవ్ ల్యాక్స్ కొంటా టెన్ ల్యాక్స్ కొంటా అంటే అది అసలు అయ్యే పనే కాదు. మనకు డబ్బులు కనిపిస్తే మనం అసలు ఉండం కదా, ఖర్చు పెట్టేస్తాం. సో ఇదైతే ఫ్రెండ్స్ ఈ పాయింట్స్ మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నమాట. నా రియల్ టైం ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. సో ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా గోల్డ్ ఉందనుకో మీకు ఎమర్జెన్సీ పర్పస్లో మంచిగా బ్యాంక్ వాళ్ళు, government banks, even S S B I, Grameena bank, everything వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, బ్యాంక్ కస్టమర్స్కి మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట. సో అందుకని మీరైతే గోల్డ్ని పర్చేజ్ చేసుకోండి ఎప్పటికప్పుడు. ఓకేనా? మీకు ఈ టిప్స్ మీ లైఫ్లో రిలవెంట్గా అనిపించిన మీకు ఈ టిప్స్ హెల్ప్ అవుతున్నాయి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ సింబల్ ఇవ్వండి. Thanks for watching. ఇంకా గోల్డ్ ఎందుకు కొనాలి అనేది అంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈరోజు seven thousand seven fifty rupees ఒక గ్రాము. ఓకే, నువ్వు మీ బేబీ పుట్టచ్చు, మీకు పిల్లలకి ప్రతి ఇండియన్స్ ట్రెడిషనల్ ఇండియన్ సంప్రదాయం ప్రకారం అయితే మనకి ప్రతి బేబీ పుట్టిన ఏ ఈవెన్ చిన్న ఫెస్టివల్ అయినా సరే ఆ ప్రతి ఫెస్టివల్కి కూడా మనకి గోల్డ్ ఫస్ట్ గోల్డే కొనాలి, మంచి వార్త వినేటప్పుడు గోల్డ్ కొనాలి అనే ఇంటెన్షన్ అయితే మనకి ఉంది. ఓకే, సో ఈ సాంప్రదాయాన్ని ఈ ట్రెడిషన్ మనం ఫాలో అవుతున్నాం కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా గోల్డ్ అవసరమే ఉంటుంది కానీ అనవసరం ఎక్కడా ఉండదు. ఓకే, సో మీరు గోల్డ్ కొని గోల్డ్ కొన్నా అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి ఇప్పుడు సెవెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంటే eleven point six sixty nineteen ninety thousand అయిపోయింది. సో ఒక six months back eighty two thousand అలా ఉండింది అన్నమాట. సో అలా ఇంక్రీజ్ అవుతూ ఉంది అన్నమాట గోల్డ్. నా మ్యారేజ్ అయ్యేటప్పుడైతే forty five thousand twelve grams forty five thousand ఉండింది. సో అప్పుడు మేము తీసుకోలేదు, ఇప్పుడు బాధపడుతున్నాం. సో అది మాట, అలా బాధపడకుండా ఎంచక్కగా ప్లాన్ చేసుకొని కొనుక్కోండి. Bye bye.